మనం తేగలు లోడుతున్నాం, చూపిస్తాను చూడండి. ఇది ఇసుక నేల అండి. లోడేదానికి సింపుల్గా ఉంటుందండి. ఏంటంటే పట్టుకొని అట్లా లాగంగానే వచ్చేస్తాయి. భలే సింపుల్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చి స్వర్ణముఖి నది అండి. ఈ నది పక్కనే మేము ఈ మిట్టలో వేస్తున్నామండి తేగలు. చూడండి ఫ్రెండ్స్, స్వర్ణముఖి నదిలో వచ్చి నీళ్ళు చూడు ఏ విధంగా అయితే ఈ వర్షానికి పారుతా. అన్నిటి తెచ్చినా ఇవి మనం ఈ వచ్చి తేగలు చూడండి. అవి 2 నెలల క్రితం వేసాము. ఇప్పుడు చూడండి ఏ విధంగా అయితే ఊరాయో. మా పిల్లలు తేగలు తేగలు అనే దానికి మనం అయితే తేగలు లోడామండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో మనం లోడిన తేగలండి. మా నాన్న బలవంతం చేసి తేగలు అయితే లోడిపిచ్చింది మా పాప. ఈమె తేగలంటే చాలా ఇష్టం అండి. అందువల్ల మేము దగ్గరున్నా లేకపోయినా తేగల్లో నీట్గా కట్ చేసుకొని, నీట్గా తేగలు కడుక్కొని, మళ్ళీ దబర్లు వేసుకొని, మళ్ళీ రెండోసారి కూడా కడగాలండి. తేగలంటే చాలా ఇష్టం అండి మా పాపకి. స్కూల్కి కూడా ఎత్తుకుని వెళ్తుందండి తేగలు. ఇది తేగల్లో కట్ చేసిన ముట్టు అండి. ఈ ముట్టు గురించి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి.